మన దేశంలో అన్ని పండుగల కంటే వినాయక చవితి పండుగను ఎంతో విభిన్నంగా జరుపుకుంటాము. ఈ పండుగ వచ్చిందంటే చాలు గల్లీ నుండి ఢిల్లీ దాకా గణేష మండపాలు, అద్భుతమైన విద్యుత్ అలంకరణలు, గణేషుని పాటలతో దేశమంతా ఆధ్యాత్మిక సందడి నెలకొంటుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలతో, శోభాయాత్రలతో చాలా అంగరంగ వైభవంగా జరుపుతారు. ఈ తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే నాలుగో రోజున గణేష్ చతుర్థి పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా వినాయక చవితి పండుగను ఎవరు ప్రారంభించారు, గణపతి పండుగను ఎలా జరుపుకుంటారనే ఆసక్తి విషయాలను మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం విఘ్నాలు తొలగించే వినాయకుడికి ప్రతి ఒక్కరూ మొట్టమొదటి పూజను చేయాలి. ఎందుకంటే వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని, వ్యక్తిగతంగా కుటుంబ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని చాలామంది నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారము ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపత్యాన్ని, అధికారాన్ని విఘ్నేశ్వరుడికే ఇచ్చాడు. హిందూ పురాణ భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున వినాయకుడు జన్మించాడు. అందుకే ఈ పవిత్రమైన రోజును గణేష్ చతుర్థి పండుగను జరుపుకుంటారు. అయితే మరికొందరు రోజులు విఘ్నాలు తొలగించే విఘ్నాధిపత్యాన్ని గణపతి రోజునే ప్రారంభించారని, అందుకే ఈరోజు వినాయక చవితి పండుగ జరుపుకుంటారని చెబుతారు. బ్రహ్మదేవుడు సైతం సృష్టి కార్యాన్ని ప్రారంభించడానికి ముందు వినాయకుడిని పూజించినట్లు చెబుతారు. బ్రహ్మ వైవర్తన పురాణంలో గణ అనే పదానికి అర్థం కూడా ఉంది. గ అంటే విజ్ఞానమని, నా అంటే తేజస్సు అని అర్థం వస్తుందని చెబుతారు. ఇంకోవైపు పంచమ వేదంగా చెప్పుకునే మహాభారత రచయిత వేదవ్యాసుడు కూడా తన లేఖకుడిగా వినాయకుడిని నియమించినట్లు శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాదు, గణపతి జయకావ్యాన్ని అద్భుతంగా రచించాడు. వినాయక చవితి పండుగను చాలా ఎంత బాగా జరుపుకుంటే, ఆ పత్రాలతో జరుపుకుంటే అంత శుభం కలుగుతుందని చెప్తారు.